నమస్తే, welcome to Janata Telugu T V news. Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలో భువనగిరి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేయడంతో మోత్కూరు పట్టణంలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల స్వామి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశాడని, ఎంపీగా అన్ని నియోజకవర్గాల నుండి ఓట్లు వేయించి అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మోత్కూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇలా శుభ పరిణామం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇక్కడ దాదాపు ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో చిన్న స్థాయి నుంచి ఎన్ఎస్యూఐ నుంచి మొదలుకొని యూత్ కాంగ్రెస్ నుంచి మొదలుకొని పార్టీకి సేవ చేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి పార్లమెంట్ భువనగిరి పార్లమెంటు సభ్యునిగా అవకాశం ఇచ్చినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మా కార్యకర్తలకు, మా నాయకులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్రంలో ఉండబడిన పదిహేడు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గాలు అన్నిట్లో కూడా భువనగిరి బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకురావాలని చెప్పిన కార్యకర్తలు మనం చేస్తున్నా నేను. కారణం ఏంటంటే భువనగిరి కిల్లా పోరాటాల కిల్లా, ఇది ఒక చరిత్ర సృష్టించిన కిల్లా. తెలంగాణ ఉద్యమ నేపథ్యాన్ని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని ఇవన్నింటి కూడా ఇక్కడ సంతరించుకొని ఉద్యమం చేసిన కిల్లా ఇది. అటుపోతే ఇబ్రాహీంపట్నం నుంచి మొదలుకుంటే ఇక్కడ జనగాం, జనగాం అక్కడ సాకలైలమ్మ, ఇటు వస్తే అక్కడ దొడ్డి కొమరయ్య, ఇక్కడ వస్తే బిఎన్ గారు, ఇక్కడ వస్తే కాంగ్రెస్ నాయకులు ఆనాడు స్వతంత్ర పోరాటం చేసి ఇవన్నీ సంతరించుకున్న నియోజకవర్గం కాబట్టి మినిమం ఐదు లక్షల మీద ఐదారు లక్షల మెజార్టీ తీసుకురావాలని చెప్పి నేను కార్యకర్తలు మనం చేస్తా ఉన్నాను. ఇది ఢిల్లీ కోటలో, ఢిల్లీ పార్లమెంటు గడ్డ మీద భువనగిరి ఒక చరిత్ర కావాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఇవాళ మన బ్రహ్మాండమైన ఎమ్మెల్యేగా గెలిచినాడు మనకు సంబంధించి ఇబ్రాహీంపట్నంలో యాభై వేల మెజార్టీ వచ్చింది.
తర్వాత మునుగోడులో బ్రహ్మాండం నలభై ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది. ఇక్కడ భువనగిరికి వస్తారకే ముప్పై వేల మెజార్టీ వచ్చింది. తుంగతుర్తికి వస్తారకే యాభై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. నకిరేకల్ పోతే అరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. జస్ట్ మిస్ అయింది ఎక్కడ జనగాం. కనుక జనగాంలో కూడా మనం అడ్డ వేస్తాం, దాన్ని గడ్డ మీద కూర్చొని పెడతామని కూడా నేను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకనే అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చి కిరణ్ కుమార్ రెడ్డిని, చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా బ్రహ్మాండమైన మేయర్తో గెలిపించాలని చెప్పి నేను కార్యకర్తలు మనం చేస్తున్నాను. దాన్ని సహకరించిన ఈ జిల్లా మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.